Audio Jungle.
జై భీమ్. నా పేరు సిద్ధార్థ బాబు, భారతీయ బీన్ సేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. సేవ్ ఆర్డిటి సేవ్ అనంత ఆధ్వర్ సేవ్ ఆర్డిటి సేవ్ అనంత కోసం ఎఫ్ఏఆర్సి రెన్యువల్ చేయాలని భారతీయ భీమ్ సేన ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈరోజు రెండో రోజు కొనసాగుతూ కొనసాగుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వీటి వీటిపైన ఎటువంటి యాక్షన్ కానీ లేకపోతే రెన్యువల్ విషయంలో ఎటువంటి సమాచారం కానీ ఇవ్వకోకుండా ప్రజల్ని మభ్యపెడుతుంది. ఆల్రెడీ మభ్యపెట్టింది. గత వారం రోజుల క్రితం ఆల్రెడీ ఎఫ్ఏఆర్సి రెన్యువల్ అయిపోయిందని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడం జరిగింది. అయితే ఇటు ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక ప్రకటన ఇవ్వడం లేదు. అందుకోసమే మేము భారతీయ భీమసేన ఆధ్వర్యంలో మేము నిర్ణయించిన డేట్ పదమూడు పది రెండు వేల ఇరవై ఇరవై ఐదు నాటి నుంచి ఈ రోజు రెండో రోజు కొనసాగిస్తున్నాము. సో ప్రాణాలైనా అర్పిస్తాం, ఆర్డిటి ఎఫ్ఏ ఎఫ్ఏఆర్సి రెన్యువల్ని సాధిస్తాం. జై భీమ్, జై భారత్.